Hi friends, welcome to my channel. ఈరోజు చూడండి, మొత్తానికి మ్యాటర్ అయితే మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయినారు కదా. ఈరోజు అయితే మా ఇంట్లో అయితే ఎగ్ బిర్యానీ. ఏమన్నా స్పెషల్ అంటే ఏం స్పెషల్ అయితే లేదు, ఇంకా చేయాలనిపించింది చేసేసిన. బాస్మతి బియ్యం అయితే డిమార్ట్లో అయితే తీసుకొచ్చిన అనమాట. ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు అయితే అవుతుంది. మళ్ళీ బియ్యం గిట్ల ఖరాబ్ అయితే ఏమన్నా అయితే ఇంకా కొన్ని బియ్యం అయితే మిగిలిన అప్పుడైతే సగం చేసిన. ఇంక ఈసారి ఇంకా ఉన్న సగం చేద్దాం. ఇంకా పొద్దుగాల చేస్తే మట్టి సాలదు, ఇంక నైట్కి అయితే ఒక పూట సరిపోతుంది అనేసి అయితే నేనైతే బిర్యానీ చేస్తున్నాను అనమాట. గుడ్ బిర్యానీ అయితే చేస్తున్నా. ఇవైతే బాస్మతి బియ్యం. ఫస్ట్ అయితే ఇంకా చాయ్ అయితే తాగిన, మిషన్లో అయితే బట్టలు అయితే అవుతున్నాయి. ఇంకా మిషన్లో బట్టలు అయ్యకల్లా చాయ్ చాయ్ తాగి ఇంకా నిమ్మలంగా అయితే ఉల్లిగడ్డలు అన్నీ కొన్ని అయితే బారుకు కోసుకున్నా, కొన్ని మసాలా కోసం కోసుకున్నా, టమాటా ఉల్లిగడ్డలు అయితే మొత్తం అయితే కోసుకొని ఇంకా బియ్యం అయితే కడుగుతున్నా అనమాట. ఇంకా నేను నార్మల్గా అయితే ఉజ్జాంపుగా అయితే బియ్యం అయితే తీసుకున్నా. ఇంక ఉన్నాయన్నో అన్నీ తీసుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఒక పక్క బట్టలు అవుతున్నాయి, ఒక పక్క అయితే ఉల్లిపాయలు అయితే వేపుతున్నా. ఇంకా అట్లనే బియ్యం కూడా అయితే కడిగి అయితే పెట్టుకున్నాను అనమాట. ఏంది ఇంత సడన్గా నువ్వు ఎగ్ బిర్యానీ చేసుడు ఏంది ఉషా అనుకుంటారా? ఇంక ఈ వారం అయితే మొన్న శనివారం గుడికి వెళ్ళాం కదా, నేను ఇంకెక్కువ అయితే కూరగాయలు అయితే తీసుకురాలే. ఉల్లిగడ్డలు అయితే ముందుగా ఉన్నాయి, టమాటాలు అయితే ఒక టమాటాలు ఒకటి, పచ్చిమిరపకాయలు ఒకటి అయితే తీసుకొచ్చిన. ఇంకా నేను ఎగ్ బిర్యానీలో కొత్తిమీర పుదీనా కూడా అయితే లేదనమాట. ఇంకా అట్లా చేసేసిన. ఎట్లా చేసినా చూడండి. కూరగాయలు ఏం లేనప్పుడు గుడ్లు తెచ్చుకొని ఉల్లిగడ్డలు టమాటాలు ఉంటే చాలు అనమాట. గుడ్లు ఉంటే చాలు, ఎగ్ బిర్యానీ ఈజీగా అయితే చేయొచ్చు. నార్మల్ బియ్యంతో చేయొచ్చుగా, బాస్మతి బియ్యం ఎందుకు అనుకుంటురా? ఇంకా బియ్యం అయితే మేమైతే ఇంకా కింటా అయితే బియ్యం తీసుకున్నాం. ఏం కొత్త బియ్యం అయిపోయినాయి. ఇంకా నార్మల్గా అన్నం వండుడే నాకు ముప్ప తిప్పలు అవుతుంది. ఇంకా బిర్యానీ చేసుడు అయితే ఇంకా అది పెద్ద కిచిడి అయిపోద్ది అనమాట. ఎగ్ బిర్యానీ కాదు, అప్పుడు ఎగ్ కిచిడి అవుతుంది. అందుకే ఇంకా దాంతో పోరాటం చేయలేకైతే ఇంక ఈ బియ్యంతో అయితే ఇంకా చేస్తుంది అనమాట. మా ఇంట్లో ఎగ్ బిర్యానీకి అయితే మస్తు ఫేమస్. యష్గాడికి అయితే చాలా ఇష్టం. వాడు ప్రతి బర్త్డేకి కూడా నేను ఎగ్ బిర్యానీ చేస్తాను. ఒక్కసారి చేసిన ప్రతి బర్త్డేకి మమ్మీ నాకు ఎగ్ బిర్యానీ అంటాడు. సరే అని వాడికి ఇష్టం అనేసి అయితే నేను ప్రతి ప్రతి బర్త్డేకి మన వీడియోలో ఉంది అదే బిర్యానీ అయితే ఉంటుంది అనమాట. ఆయిల్ అయితే పోసుకున్న కళాయిలు, ఇంకా అల్లు అయితే ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి. ఇంక ఇటు పక్క అయితే ఇంకా బియ్యం అయితే కడుక్కొని గ్యాస్ మీద పెట్టుకున్నా. ఇంకా అల్లా ఇలాచి, దాల్చిన చెక్క, ఆకు, సాజీరా అన్నీ వేసుకున్నా. కొంచెం నూనె వేసుకున్నా అనమాట. మనం బిర్యానీ వండేటప్పుడు కొంచెం నూనె వేసుకొని వండితే మటుకి మెతుకు మెతుకు ఎక్కువ అయితే అసలు అతకదనమాట. మసాలాలు అవన్నీ వేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని గింత ఉప్పు వేసుకొని అయితే ఇంకా మూత అయితే పెట్టినా. ఇంకా ఆ పక్క అయితే ఇంకా అది అయిపోతుంది. ఇంక ఈ పక్క అయితే ఉల్లిగడ్డలు అయితే వేగిపోతున్నాయి. ఇంకా టమాటాలు గిట్ల అన్నీ అయితే చిన్న చిన్న కట్ చేసుకొని అయితే పెట్టుకున్నా. ఎప్పుడేమో వేయించుతా, ఇంక ఈసారి అయితే కట్ చేసి చేస్తున్నాను అనమాట గ్రేవీ. మిషన్లో బట్టలు వేసుకొని హైదరాబాద్లో అయితే వానకైతే అంతు పంతు లేకుండా అవుతుంది. బయట వర్షం, చల్లటి వాతావరణం, మా ఇంట్లో వేడి వేడి ఎగ్ బిర్యానీ అనమాట. సూపరే సూపరు. అట్నే నాలుగు పచ్చిమిరపకాయలు ఉంటాయి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా బారుగా వేసుకోవాలి, చిన్న చిన్న కోసి అయితే వేయొద్దు.
అయితే నాలుగు పచ్చిమిరపకాయలు అయితే అవి వేసుకున్నాం. ఇంకా అవి కూడా అయితే గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. పెద్దగా పెట్టుకుంటే ఏమవుతుంది అంటే మొత్తం ఇట్లా మండుతుంది, ఏమంటారు మాడిపోతుంది అనమాట. ఇంకా టేస్ట్ కూడా అంతగా అయితే బాగోదు. అయితే సిమ్లో పెట్టుకొని మంచిగా ద్వారగా అయితే వేపుకుంటే మటుకి మస్తు అయితే ఉంటుంది. ఇంకా అటు ఇటు అయితే ఇంకా అవన్నీ అయిపోయాక బట్టలు కూడా అయిపోతున్నాయి. నేనైతే డ్రై చేసి మొత్తం అయితే ఆరేసుకొని ఇంకా మొత్తానికి అయితే మళ్ళీ గ్యాస్ దగ్గర అయితే కొంచెం అయితే ప్లేస్ అయితే ఉంచిన అనమాట. నేను ఇంకా ఎటు మనకి ఫిట్ చేసేది కాదు కదా కిరాయిలల్లో, అందుకోసం అయితే నేను ఇంక ఇటు పక్కే పెట్టుకుంటా. షింకు దగ్గర అయితే వాటర్ పట్టుకుంటా. ఇంకా ఈ షింక్లో పోయే వాటర్కి వెళ్ళి అయితే ఇంకా మనం బట్టలు ఉతికిన వాటర్ అయితే పోతాయి. అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా తీసేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేదనమాట. ఫోన్లో అయితే ఛార్జింగ్ అయితే లేదు, మళ్ళీ కరెంట్కి ఇట్లా పోతుందేమో అని వస్తుంది అనేసి అయితే ఇంకా ఛార్జింగ్ పెట్టినా. ఇంకా వేపినవి అన్నీ తీసేసి మళ్ళీ అయితే ఇంకా మళ్ళీ ఫోన్ అయితే తీసుకొచ్చి మళ్ళీ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా అదే దాంట్లో కొంచెం నూనె మంచిగానే ఉంచుకోవాలి. ఇంకా అదే దాంట్లో ఉల్లిపాయ ఉల్లిపాయలు వేసి కొంచెం జీలకర్ర వేసి ఇంక ఇవి కూడా అయితే సిమ్లో అయితే మంచిగా అయితే దగ్గరికి అయితే ఫ్రై చేయాలి. ఇంకా అటు ఇటు ఉల్లిగడ్డలు అయితే మగ్గుతున్నాయి. ఇంకా అల్లం పేస్టు పసుపు గిట్ల అన్నీ వేసుకొని దగ్గరికి అయితే మగ్గనియాలి. స్టైల్లో ఎగ్ బిర్యానీ ఎలా చేస్తున్నాం ఫుల్ వీడియో అయితే కంపల్సరీగా అయితే చూడండి. ఉల్లిగడ్డలు వేపుకున్నా అని చెప్పిన కదా, ఇవి గిట్ల వేపుకొని అయితే పక్కన పెట్టుకొని మళ్ళీ నువ్వు ఉల్లిగడ్డలు ఎప్పుడు వేపినవి అమ్మ అనుకునేరు. ఇంకా వేపిన కదా, ఇంకా అలా కొంచెం వేపినవి కూడా ఉన్నాయి. ఇంకా తీసేదానికే వీడియో లేక అయితే తీయలేకపోయినా. ఈ పిల్లల గోల, వర్షం, కరెంట్ పోతుంది అని భయం, వాళ్ళు ఆకలి అంటుర్రు. అప్పుడు దాకైతే సద్యానం ఉంది ఎవరు చేస్తారు తీయ అనుకున్నా. కొంచెం టైం అయితే పట్టిద్ది అనమాట, తొందరగా అయితే కాకుండా. మనకు తొందరగా కావాలంటే గుడ్లు ఉడకబెట్టి మసాలా చేసి అలా రైస్ వేసి అయితే ఉడికితే అట్లయినా ఉడికియొచ్చు. కానీ ఇట్లా చేస్తే మటుకి దమ్ దమ్ బిర్యానీ లెక్క చేస్తే మటుకి కొంచెం టేస్ట్ మనం బయట హోటల్ నుంచి తెచ్చుకున్న బిర్యానీ వచ్చినట్టు వస్తుంది. స్మెల్ కూడా టేస్ట్ కూడా మస్తు అయితే ఉంటుంది. ఇంకా ఉల్లిగడ్డలలో అయితే కొంచెం హింగువ అయితే వేసుకుంటున్నా, టేస్ట్ అయితే బాగుంటుంది అనేసి అయితే హింగు వేసుకొని పసుపు వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని మళ్ళీ ఇది కొంచెం మగ్గనిచ్చి మళ్ళీ టమాటాలు అయితే వేసుకుంటా. టమాటాలు కూడా మగ్గనిచ్చి కారం ఉప్పు అయితే ఇట్లా అన్నీ అయితే వేసుకోవాలన్నమాట. అట్లనే మన రైస్ ఎట్లా ఉడకాలనో చూపిస్తున్నా కదా, కొంచెం మనకి బియ్యం లెక్కే ఉండాలా, మరీ అయితే మెత్తగా అయితే ఉడకొద్దు, మరీ మరీ బియ్యం లెక్క గట్టిగా ఉండొద్దు. కొంచెం పలుకు మీద ఉన్నప్పుడైతే ఇట్లా చిల్లులు గిన్నె తీసుకొని చిల్లులు గిన్నెకైతే పెట్టుకొని అన్నం అయితే వడపోసుకోవాలని. ఆత్రానికల్లా కొన్ని బియ్యం కూడా పోయినాయి. దేవుడా ముందే కొన్ని బియ్యం ఉన్నాయంటే ఆయంత బియ్యంలో అయితే నేనైతే పోగొడుతున్నాను అనమాట. ప్రస్తుతం అయితే మాకు ఎవరికైతే కడుపు నిండగా అయితే సరిపోలేదు, ఎందుకంటే బియ్యం కొన్ని ఉన్నాయి. ఈ నార్మల్ బియ్యం పోసుకోవడానికి ఏమో అవి కొత్త బియ్యం, ఇంకా మళ్ళీ ఎవరు కొనుక్కొత్తర్లే అనుకున్నా. ఏదో అంటారు కదా, సోలడి చేసినప్పుడు ఎవరు తినరు, కానీ సోలడి చేసినప్పుడు అయితే కడుపు నిండకపోయినా ఆ టేస్టే వేరబ్బా. ఆనడి చేసినప్పుడు ఏమో అన్నం అంత వదిలిపెడతారు, ఆ టేస్ట్ బాగాలే అది ఇది అంటారు. సోలడి చేసినప్పుడు ఏమో అబ్బా ఎంత కమ్మగుందో, ఇంక పెట్టు మమ్మీ ఇంకా పెట్టు మమ్మీ అంటారు మా వాళ్ళు అయితే. పెద్ద పెద్ద డేక్షాలు చేసినప్పుడు ఏమో ఏ ఏం తింటాం తీ ఏం తింటాం తీ అంటారు. ఇంక ఇట్లాంటి ఆయన అయితే రామ్తో సహా చిన్నపిల్లగాడే అవుతాడు మా ఇంట్లో అయితే. అయితే మొత్తానికి అయితే టమాటాలు వేసుకున్న మసాలాలు అయితే ఇంక అన్నీ వేసుకుంటాను అనమాట. ఇంకా దగ్గరికి అయితే ఉడుకుతుంది చూడండి. ఇట్లా దగ్గరకు ఉడికే ముందు అయితే మంచిగా అయితే కొంచెం సరిపడ కారం అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువైతే వేసుకోవద్దు, ఎక్కువైతే మళ్ళీ మా పిల్లగాలు తినరు.
అట్లనే బిర్యానీ మసాలా అయితే నేనైతే వాడతా, అప్పుడప్పుడే వాడతా. ఇది కూడా డిమార్ట్లో తెచ్చిన కాబట్టి వేసిన. మొత్తానికైతే ఒక్కోసారి అయితే వేయను. ఇంకా బిర్యానీ మసాలా అయితే వేసుకున్నా. లైట్గా అయితే కొన్ని వాటర్ అయితే పోసుకుంటా. మనకి ఎందుకంటే టమాటా ముక్క అయితే ఉడకాలి, ఉల్లిగడ్డ ముక్క కూడా కొంచెం మ్యాష్ కావాలి కదా, అందుకోసం అయితే నేను వాటర్ అయితే యాడ్ అయితే చేసుకుంటున్నా. ఇంకా వాటర్ వేసుకు మంచిగా ఒక మూత పెట్టుకొని సిమ్ములో పెట్టుకొని మంచిగా మగ్గిద్ది అనమాట. ఇంక ఇంట్లో వేడి వేడిగా ఉంది, ఇంకా కొంచెం సేపు బయట నిలబడదామనేసి కొంచెం గల్లీలో అయితే కొంచెం సేపు అయితే కూర్చొని వచ్చారు. మేము కూర్చొని వచ్చే కల్లా అయితే మగ్గిపోయినాయి. అట్లనే ఇంకా మగ్గినాక నిమ్మరసం తీసిన, ఒక మూడు నిమ్మకాయలు అయితే రసం తీసిన. ఉదయతోనైతే ఇంకా పెరుగు పంపించిన అనమాట. ఇంకా పెరుగు అయితే తీసుకొచ్చిండు. ఈ వానలే మా ఫైటింగ్ అవుతుంది బిర్యానీ కోసం అనమాట. పోనా అనగానే వాడు ఎగ్ బిర్యానీ కాబట్టి పోయిండు. అదే పప్పు కూరలకు జీలకర్ర దేరా అంటే అమ్మో నేను పోని వానకనుడే. ఇంకా బిర్యానీ కాబట్టి తినకైతే పక్కా రైతా ఉండాలనేసి అయితే ఇంకా పెరుగు ప్యాకెట్ అయితే పెద్ద పెరుగు ప్యాకెట్ అయితే తీసుకొచ్చిండు. అయితే ఏడు గుడ్లు అయితే వేసినాం. మేము ఐదుగురమే ఉంది కానీ ఏడు గుడ్లు వేసిన అనమాట. ఎందుకంటే ఉదయకైతే రెండు ఉండాలి కంపల్సరీగా. ఇంకా అటు ఇటు కొట్టుకుంటూ తిట్టుకుంటూ Ramu కూడా రెండు అయితే తింటాడు. ఇంకా మేమే అనమాట ఒక్కొక్కటి తినేది. మొత్తానికైతే మా ఇంట్లో ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయితే అవుతుంది. గ్రేవీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రేవీ అయితే రెడీ అయితే అయిపోయింది అనమాట. మొత్తానికైతే గ్రేవీ రెడీ అయిపోయింది. ఇంకా నిమ్మకాయ పిండుకున్నా కదా, ఆ మూడు నిమ్మకాయలు జ్యూస్ అయితే ఇంకా అల్ల పోసుకున్నా, పెరుగు కూడా వేసుకున్నా. పెరుగేసిన కలర్ అయితే చేంజ్ అవుతుంది. కొంచెం సేపు అయితే అట్లుండి చెమ్మట గ్యాస్ కట్టేసుకోవాలా. ఇంకా గిన్నె గిన్నెకైతే నూనె అయితే పోసుకున్నా కొంచెం అయితే. ఇంకా అన్నం అయితే వేసిన అనమాట. కింద అన్నం వేసి ఒక రెండు మూడు గుడ్లు అయితే కింద వేసి గ్రేవీ అయితే మంచిగా అయితే అటు ఇటు అయితే వేసి దాంట్లో కొంచెం ఫ్రై చేసిన ఉల్లిపాయలు అయితే వేసిన అనమాట. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే సగానికి సగం అన్నం అయితే వేసేసిన. మళ్ళీ ఇంకా ఉన్న గ్రేవీ గుడ్లు మొత్తం అయితే మంచిగా కలిసేటట్టుగా అయితే పోసిన అనమాట. నేను ఇల్లు అయితే ఇంకోటి ఏం చెప్తున్నా అంటే ఇలా నేను కుంకుమ పువ్వు యాడ్ చేయలేదు, ఇంకా అట్లనే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. ఫుడ్ కలర్ అవన్నీ ఎప్పుడు యాడ్ చేసుకోవాలా, మనం కొంచెం మనకి చుట్టాలు మరింత మంది వచ్చి ఎక్కువ బిర్యానీ చేస్తాం కదా, అప్పుడైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటే ఇంకా కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంటుంది. ఫుడ్ కలర్ అయితే చిన్నపిల్లలకైతే ఎక్కువ పెట్టొద్దు, అందుకే నేను ఫుడ్ కలర్ అయితే యూస్ అయితే చేయను. అప్పుడప్పుడు కుంకుమ పువ్వు చేస్తా. కుంకుమ పువ్వు అంటే ఇంకా చాలా రేటు కాబట్టి ఇంకా నేను దీన్ని తేలేదు. అప్పుడప్పుడు అయితే ఇంట్లో ఉంటుంది, ఇంక ఈసారి అయిపోయింది, అందుకోసం అయితే కుంకుమ పువ్వు వేయలేదు. కుంకుమ పువ్వు ఉంటే కొంచెం పాలల్లో వేసి అయితే ఇట్లా రౌండ్ ఆఫ్ చేస్తాను అనమాట. మొత్తానికైతే బిర్యానీ అయితే దమ్కి అయితే పెట్టేసిన. చూసేసిర్రు కదా ఉల్లిపాయలు వేసుకొని. ఇంకా గిన్నెలు అయితే గట్టిగానే పడతాయి అబ్బాయి, ఏం చేస్తాం. ఇంకా ఇంకేందంటే ఇంకా కొన్ని అప్పుడప్పటికైతే ఇంకా రుద్దుకొని అయితే పెట్టుకున్నా. ఇంకా గిన్నె మీద బరువు పెట్టాలి, ఏం పెట్టాలి అర్థం కాక ఒక నిండా నీళ్ళు పెట్టుకొని అల్ల ఉల్లిగడ్డలు నానబెట్టాలి కాబట్టి అది అనేది బరువుకైతే ఇంకా దాని మీద అయితే పెట్టిన. ఇంకా ఐదు అమ్మాయి కల్లా పిల్లలు స్నానాలు చేయించుకొని నేను స్నానం చేసి ఇంకా రెడీ అయ్యి వాడు ఉల్లిగడ్డలు కోస్తుంటే వాడు బిర్యానీ ఎట్టెట్ట అవుతుందని చూసి వస్తుండు. చూసి నేను స్పూన్ తేరా అంటే వాడు బిర్యానీ కాడికి అయితే పోయి వచ్చిండు. మీ ఇంట్లో మీకు కిచెన్లో శత్రువు ఎవరో చెప్పండి. నా శత్రువు అయితే ఉల్లిగడ్డ అబ్బా, నిమ్మల నిమ్మలమైన శత్రువు అనమాట మా ఇంట్లో.
ఆయన కొట్టడు అనేసి అయితే ఆ ఉల్లిగడ్డ ఏడిపించేస్తుంది నన్ను. ఫ్రెండ్ అయితే వెళ్ళిపోయా, శత్రువు అయితే ఉల్లిగడ్డ అనమాట. శత్రువులు ఏడో ఉండరు, మన పక్కమ్మటే ఉంటారు, మన కిచెన్లోనే ఉంటుంది. అదే నాకైతే ఉల్లిగడ్డ రూపంలో ఉంది. మీకే శత్రువు కామెంట్ అయితే పెట్టండి. మన కిచెన్లో శత్రువునే చూపిస్తున్నా. ఉప్పు కానించి, కారం కానించి, ఉల్లిగడ్డ కానించి, ఎల్లిపాయ కానించి, పచ్చిమిరపకాయ కానించి. పచ్చిమిరపకాయని ఇష్టంగా తిని ఇష్టంగా కొత్త కానీ ఉల్లిగడ్డను కోసి ఉల్లిగడ్డను తినాలంటే అబ్బో తిప్పాలంటే తిప్పలు కాదు, అడ్డగోలు ఏడిపోతుంది. అయితే కొంచెం సేపు దాకా అయితే కళ్ళు కూడా మసక మసకగా వస్తాయి అనమాట ఉల్లిగడ్డ కోస్తే. కానీ మన బిర్యానీకి అయితే ఉల్లిగడ్డలే కావాలా. ఇంకా గంట ముందే నానబెడతా, షేడ్ చలిచిపోతా అనమాట. నాకైతే కిచెన్లో అయితే ఉల్లిగడ్డలు కోయటం అంటే ఇష్టం ఉండదు. నాకు రోజు అయితే రామ్ అయితే కొంచెం కోసిమంటే కోసిస్తాడు. మొత్తానికైతే మా ఇంట్లో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేనైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ నెంబర్ వన్ టేస్ట్ ఉంది. రామ్ అయితే హోటల్ నుంచి తెప్పించినావు కదా, అబద్ధం చెప్పు మాకు అనుకుంటూ. ఆ రోజు రామ్ అయితే పని అయితే లేటుగా వచ్చిండు అనమాట. లేదు బాబు చూడు అనేసి అయితే చూపిస్తే అమ్మ మస్తుంది బిర్యానీ బాగా చేసినావు అన్నాడు. కలర్ కూడా కాంబినేషన్ చూడండి ఎట్లుందో. కొంచెం చేసినప్పుడే అందంగా ఉంటుంది అనమాట. పిల్లలు కూడా అయితే బాగుంది బాగుంది అంటారు.